So hello guys, welcome back to our channel. ఇవాళ మనం మై కార్స్లో ఉన్నాము. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్, Kompally లో ఉంటుంది, మినర్వా గ్రాండ్ ఆపోజిట్ ఉంటుంది. వీళ్ళ దగ్గర కార్స్ 75,000 నుంచి 25 ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. చాలా మంది లో బడ్జెట్లో కార్స్ చేయండి బాయ్ అంటున్నారు. అందువల్ల నేను మై కార్స్కి వచ్చాను. My cars అనేది Hyderabad లో బిగ్గెస్ట్ బ్రాంచ్ అనమాట. వీళ్ళవి రెండు బ్రాంచ్లు ఉన్నాయి, ఒకటి Kompally, ఒకటి గచ్చిబౌలి, రెండు బ్రాంచ్లు ఉన్నాయి. మీకు ఎక్కడ నియర్ బై ఉంటే అక్కడ కార్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటికి ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉందా లేదా అనేది ఎంప్లాయీతో మాట్లాడి క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూసి వెహికల్ ప్రైస్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో మనతో పాటు ఎంప్లాయీ ఉన్నారు. సో అతను మాట్లాడు వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం. Hi bro, మీ పేరు?
Hi bro, నా పేరు సమ్మేశ్వర్.
ఓకే, ఇక్కడ my cars అని ఒక బోర్డు పెట్టారు కదా, సో ఎప్పుడు స్టార్ట్ చేశారు?
అవును, 2 మంత్స్ అవుతుంది బ్రో.
2 మంత్స్ అయింది స్టార్ట్ చేసి.
అవును,
ఓకే, సో ఎన్ని కార్స్ అవైలబుల్ ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర 100+ ఉన్నాయి బ్రో.
100+ ఉంది.
100+ ఉన్నాయి. రెండు బ్రాంచ్లు ఉన్నాయి మాకు.
అవునా?
గచ్చిబౌలిలో ఒకటి ఉంది, ఇక్కడ Kompally లో ఒకటి ఉంది. 100+ కార్స్ ఉన్నాయి.
సో స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి బ్రో?
స్టార్టింగ్ 17 నుండి స్టార్ట్ బ్రో.
70,000 నుంచి.
70,000 నుంచి అప్ టు 20 lakhs plus వరకు ఉంది.
ఓకే,
ప్రీమియం కార్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
అవునా? సో గాయస్, చాలామంది లో బడ్జెట్ కార్స్ అడుగుతున్నారు కదా, వీళ్ళ దగ్గర 75,000 నుంచి 25 ల్యాక్స్ ఉన్నాయి కాబట్టి సో మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది బ్రో?
ఉంది బ్రో, మన దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది.
అవునా? సో అంటే ఎంత ఉంటుంది డౌన్ పేమెంట్ లైక్ మినిమం?
అంటే సిబిల్ని బట్టి, కారు ప్రైజ్ని బట్టి ఉంటుంది మనకు.
Okay car bro
so మనకు ఆల్టో LXI ఉంది, ఆల్టో 800 LXI ఉంది. ఇది పెట్రోల్ ప్లస్ CNG 12 model ఉంది, 2012 మోడల్. సో ప్రైస్ వచ్చేసి మనం 1,50,000 పడుతుంది, 50,000.
1,50,000. So guys 12 model ఇది. సో 1,50,000 వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది.
సో ఇది ఆల్టో 800 LXI vehicle అండి. ఇది 2015 model, silver colour.
15 model
So price వచ్చేసి 2,90,000 నెగోషియబుల్ ఉందండి, 90,000.
2,90,000 negotiable. So guys 2,90,000 negotiable ఉంటుంది.
సో ఇది ఆల్టో K10 automatic అండి. ఇది వచ్చేసి 2019 మోడల్ ఉంది మన దగ్గర, పెట్రోల్ వెహికల్. ఈ ప్రైస్ వచ్చేసి 3,50,000, 50,000.
3,50,000. So guys 19 model, so 3,50,000 వస్తుంది. సో కారు చూసారా, కారు చాలా బాగుంది, ఆటోమేటిక్ వెహికల్. సో ఎవరికైతే ఆటోమేటిక్ వెహికల్ కావాలి అంటే తీసుకోవచ్చు. 3.5 ఉంది, ఇంకా నెగోషియబుల్ అయితే కారు.
రాజు
చెప్పండి బ్రో, నెక్స్ట్ కార్ అది.
ఓకే, మన దగ్గర ఇప్పుడు వచ్చేసి టాటా టియాగో ఉందండి. 2022 మోడల్ ఉంది. ఇది CNG plus petrol ఉంది మన దగ్గర.
అవునా?
మంచి బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇది 580కి వస్తుంది, 5,80,000కి వస్తుంది మన దగ్గర.
5,80,000.
జెన్యున్ రీడింగ్ ఉంది, 90,000 షోరూమ్ ట్రాక్ ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్. రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, చూడండి, వెహికల్ నచ్చితే మాట్లాడండి.
సో గాయస్ టాటా టియాగో ఇది 2022 మోడల్, జస్ట్ ఒక 3 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే చాలా బాగుంది, పెట్రోల్ ప్లస్ CNG ఇది. సో ఎవరికైతే ఎక్కువ మైలేజ్ కావాలంటే తీసుకోవచ్చు. సో ఎంత పర్ ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 580 ఉంది, 5,80,000 ఉంది.
5,80,000. సో ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందా?
ఉంటుంది.
సో గైస్, 5,80,000 నెగోషియబుల్ ఉంటుంది. సో కార్ అయితే చాలా బాగుంది. సో పెట్రోల్ ప్లస్ సిఎన్జి కాబట్టి మనకు మైలేజ్ కూడా అరౌండ్ 20 to 25 mileage కూడా వస్తుంది. హలో అండి, మీ పేరండి?
హాయ్ అండి, నా పేరు శ్రీధర్ గౌడ్ అండి.
సో మన దగ్గర ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయండి?
మన దగ్గర ఆల్ వెహికల్ మల్టీ బ్రాండ్ ఉంటాయి సార్ ఇక్కడ. సో ఈ వెహికల్ వచ్చేసి మీకు 2010 model sir, i10 అండి, 2010.
sir, i10? సో 2012? 10 మోడల్. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 175 నెగోషియబుల్ సార్.
1,70,000 నెగోషియబుల్.
అవునండి, ఇది లో బడ్జెట్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి i10 sir. ఇది 2011 మోడల్. ఈ ప్రైస్ వచ్చేసి 2,10,000 ఫైనల్గా వస్తుంది సార్. ఇది 2,10,000.
ఎంత ప్రైస్ వస్తుంది? సో గాయస్, 2,10,000 వస్తుంది, 2011 మోడల్. సో కారు చాలా బాగుంది.
11 మోడల్.
నెక్స్ట్ వెహికల్ అండి?
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఇది Grand i10 diesel 2014 model sir, Diesel version అండి.
14 model. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 2,75,000కి వస్తుంది సార్ ఫైనల్గా.
2,75,000. సో గాయస్, 2,75,000 వస్తుంది, డీజిల్ వెహికల్. సో డీజిల్ కాబట్టి మనకు 18 to 20 mileage కూడా వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది.
ఈ టూ పోలో హైలైన్ అండి. ఇది 2014 model diesel version.
So price అండి?
ప్రైస్ వచ్చేసి 4,20,000కి వస్తుంది సార్.
4,20,000. సో గాయస్, వోక్స్ వ్యాగన్ పోలోది. సో 4,20,000 వస్తుంది. సో కారు చాలా బాగుంది. 14 మోడల్?
14 అండి.
సో మన దగ్గర బ్రీజా వెహికల్ అవైలబుల్ ఉంది బ్రో. ఇది 2017 model, 1,20,000 showroom reading ఉంది మన దగ్గర.
17 model.
షోరూమ్ ట్రాక్ ఉంది, జెన్యున్ రీడింగ్ ఉంది. ఆ డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 7,30,000 పడుతుంది బ్రో.
7,30,000.
30,000
సో గైస్, 17 మోడల్ మనకు 7,30,000 ఉంది. ఇంకా మన నెగోషియబుల్ ఉంటుందా?
ఉంటుంది బ్రో.
అవునా? రైట్.
ఒకసారి విజిట్ చేయండి, చూడండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. మీకు వెహికల్ నచ్చితే అప్పుడు ప్రైస్ మాట్లాడండి.
సరే, నెక్స్ట్ మోడల్?
సో ఇన్నోవా క్రిస్టా ఉంది బ్రో మన దగ్గర. ఇది వచ్చేసి 2018 model, 18 model, 19 registration ఉంది.
18 model.
సో ఇది diesel 2.8 Z version ఇది, 7 సీటర్.
Diesel vehicle? అవునా? Price bro?
Price వచ్చేసి మనకి ఇది 17,30,000 ఉంది బ్రో. మంచి బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది మనకు.
17,30,000. ఓకే.
సో ఇది వచ్చేసి కియా సెల్టోస్ 21 మోడల్ ఇది.
21 మోడల్.
21 మోడల్, 90,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉంది మన దగ్గర. సో ఇది సెకండ్ టాప్ ఆటోమేటిక్ వెహికల్ ఇది, Automatic.
Automatic vehicle. Okay. Price
So దీని ప్రైస్ వచ్చి 12 lakhs ఉంది bro.
12 lakhs.
12 lakhs, 21 model.
Model? So guys, 21 model. So 12 lakh బడ్జెట్లో వస్తుంది. సో కారు చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ అయితే లేదు. So guys, next vehicle Volkswagen Polo ఇది. సో 2013 మోడల్. ప్రైస్ చూడొచ్చు, వోక్స్ వ్యాగన్ పోలో 2013 మోడల్. సో 2,90,000 ఉంది. అరౌండ్ మీకు 2,50,000 are 2,60,000 వస్తుంది. సో 2,50,000 లేదంటే 2,60,000 వస్తుంది. నెక్స్ట్ మోడల్ మారుతి స్విఫ్ట్ డిజైర్ అది 2013 మోడల్. సో ఎవరికైతే లో బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి ప్రైస్ చూడండి. సో మారుతి స్విఫ్ట్ అండి, 2013 మోడల్. సో 3,60,000 ఉంది. సో 3,30,000 లేదంటే 3,20,000 వస్తుంది. సో కారు చూడొచ్చు, కారు చాలా బాగుంది. చూస్తున్న వెహికల్ హోండా i20 ఇది. సో 2016 మోడల్. సో ప్రైస్ చూడొచ్చు.
So Hyundai i20 2016 model, 5.8 lakhs ఉంది, 5,80,000 ఉంది. సో మీకు ప్రైస్ నెగోషియేషన్ అవుతుంది. సో పరంగా మీకు 5,40,000 లేదంటే 5,50,000 వస్తుంది. సో కారు చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడంటే డ్యామేజ్ లేదు. సో నెక్స్ట్ మోడల్ మనకు హ్యుందాయ్ i20 అండి. సో చూడొచ్చు, కారు చాలా బాగుంది. సో ప్రైస్ చూడండి. So i20 2015 model. So price మనకు 4,70,000 ఉంది. సో డీజిల్ వెహికల్ ఇది. అలా మీకు 4,30,000 అలా వస్తుంది. సో 4,30,000 అంటే పర్లేదు, డీజిల్ వెహికల్ కాబట్టి మనకు మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది. సో కార్ ఎంటైర్గా చూడొచ్చు, కార్ ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ లేదు. 4,30,000లో వస్తుంది. So guys, next car Ford EcoSport. చాలామంది ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కావాలంటున్నారు. ఇది 2013 మోడల్. సో కారు చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ప్రైస్ చూపిస్తాను మీకు, మీరు చూడొచ్చు. So Ford eco sport 2013 model. So black కలర్లో ఉంది, 4,90,000 ఉంది. సో ప్రైస్ నెగోషియేషన్ అవుతుంది. అరౌండ్ మీకు 4,30,000 లేదంటే 4,40,000, 4,30,000 లేదంటే 4,40,000 వస్తుంది. ఇది డీజిల్ వెహికల్ అండి. సో డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ అరౌండ్ 18 to 20 వరకు మైలేజ్ వస్తుంది. So guys, next vehicle Maruti Swift ఇది. సో 2014 మోడల్. ఒకసారి ప్రైస్ చూడండి. సో మారుతి స్విఫ్ట్ 2014 మోడల్. సో 4,80,000 ఉంది. అరౌండ్ మీకు 4,40,000 అట్లా వస్తుంది. సో డీజిల్ వెహికల్ ఇది. సో డీజిల్ కాబట్టి మన మైలేజ్ ఎక్కువ వస్తుంది. అరౌండ్ మీకు 18 to 20 వరకు మైలేజ్ వస్తుంది. సో కారు చూడొచ్చు, కారు చాలా బాగుంది, ఇక్కడ డ్యామేజ్ ఏం లేదు. So guys, next vehicle Maruti Swift Dzire ఇది. సో డిజైర్ టూర్ అంటారు, 2021 మోడల్ ఇది. సో ఎవరికైతే మారుతి స్విఫ్ట్ కావాలి, లేటెస్ట్ కారు కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి ప్రైస్ చూడండి. సో డిజైర్ 2021 మోడల్. సో 6,20,000 ఉంది. So petrol vehicle. So around మీకు 5.7, 5.8 వస్తుంది. 5,70,000 లేదంటే 5,80,000 వస్తుంది. సో కారు చూసారా, కారు చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి బ్రో, నెక్స్ట్ మోడల్ ఏది?
సో కియా కరెన్స్ ఉంది మన దగ్గర, 2022 మోడల్, 23 రిజిస్ట్రేషన్ ఉంది. జస్ట్ 14,000 మాత్రమే తిరిగిందండి. కొత్త బండి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 17,50,000 ఉంది. ఇది 2022 మోడల్, 23 రిజిస్ట్రేషన్ ఉంది.
అవునా?
సింగిల్ హ్యాండ్, జస్ట్ 14,000 మాత్రమే తిరిగింది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, గుడ్ కండిషన్లో ఉంది, మంచి కండిషన్లో ఉంది vehicle.
So guys, next vehicle Maruti Swift Dzire ఇది. సో 2019 మోడల్, స్విఫ్ట్ ఆటోమేటిక్ ఇది. సో 2019 మోడల్. సో 6,90,000 ఉంది. సో 6,30,000 లేదంటే 6,40,000 వస్తుంది. సో 2019 మోడల్ ఆటోమేటిక్ కార్ ఇది. సో ఎవరికైతే ఆటోమేటిక్ కార్ కావాలి, స్విఫ్ట్లో కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ ఎక్కడ చిన్న డ్యామేజ్ లేదు, కార్ చాలా బాగుంది, ఆటోమేటిక్ ఇది. సో గాయ్స్ చూసారు కదా, సో మైకర్స్లో మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేస్తాం. ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర 30 to 40 vehicles available ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ మనకు 75,000 నుంచి 25 lakhs వరకు అవైలబుల్ ఉంటాయి. ఎవరికైతే లో బడ్జెట్లో కారు కావాలంటే తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. Address ఎక్కడంటే మనకు Kompally మినర్వా గ్రాండ్ ఆపోజిట్ ఉంటుంది. సో చాలా నియర్ బై ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, Address, లొకేషన్ ఉంటుంది.
సో తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో every week 1 or 2 videos మీకు చూపించడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.